Tadipatri పట్టణ ప్రజలకి అందరికీ నమస్కారం. Tadipatri town police station inspector అయిన నేను పట్టణ ప్రజలకి గణేష్ ఉత్సవాల నిమజ్జనం పండగ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలియజేసడం అనగా, వారికి ఒక వెబ్సైట్ ఉండాలి, ganeshtsav.website అనమాట. ఈ వెబ్సైట్లోకి వెళ్తే కనుక ఎవరైతే కనుక గణేష్ యొక్క విగ్రహాలని ఇన్స్టాల్ చేసుకుంటున్నారో వాళ్ళు ఆ దాంట్లో వెబ్సైట్లోకి వెళ్తే కనుక ఒక ఫార్మాట్ వస్తుంది. ఆ ఫార్మాట్లో ప్రతి ఒక్క డీటెయిల్స్ ఉంటాయి. ఆ డీటెయిల్స్ అన్ని ఫిలప్ చేస్తే కనుక వాళ్ళకు ఒక బార్ కోడ్ జనరేట్ అయ్యి వాళ్ళకు ఒక బార్ కోడ్ వస్తుంది. దాన్ని వాళ్ళు ప్రింట్అవుట్లో పోయేసి ప్రింటింగ్ తీసుకొని ఒక A4 షీట్లో ఆ గణేష్ మండపానికి అతికించుకోవాలన్నమాట. ఆ బార్ కోడ్ ఏమంటే కనుక వీళ్ళ డీటెయిల్స్ అన్ని దాన్ని స్కాన్ చేస్తే వీళ్ళ డీటెయిల్స్ అన్నీ వస్తాయన్నమాట. ఇది కన్సాలిడేట్గా డీజీపీ ఆఫీస్ వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా గణేష్ ఉత్సవానికి సంబంధించి ఎన్ని విగ్రహాలు పెట్టినారనే సమాచారం గురించి వాళ్ళు సేకరించే ఉద్దేశంతో పెట్టిన బార్ కోడ్ అనమాట ఈ వెబ్సైట్. అది నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేసి, ఎవరైతే కనుక ఫ్యాన్సీ స్టోర్స్లో ఈ ఎల్లో కలర్లో ఉన్నటువంటి గంధం పౌడర్ అంటారు, అది రాళ్ళ నుంచి వస్తుంది, మెత్తగుండే పౌడర్. అది పోయిన సంవత్సరం కూడా చాలా ఊరంతా చల్లేసి చాలా రోగాలకి కారణమైంది. అది ఆ గంధం పౌడర్ ఏదైతే ఎల్లో పౌడర్ ఉందో అది ఎవరు కూడా దాన్ని అమ్మకూడదు, యూజ్ చేయకూడదు అని చెప్పేసి వాళ్ళకందరికీ విజ్ఞప్తి చేసినాము. అయినా కానీ వాళ్ళు మా విజ్ఞప్తిని పెడచెవిన పెట్టి ఎవరన్నా కానీ అటువంటి తీసుకొచ్చి అమ్మి దాని ద్వారా ప్రజలకి హాని కలిగించే విధంగా చేస్తే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాము. వాళ్ళ షాపుల్ని కూడా మేము క్రిమినల్ కేసులో పెట్టేసి వాళ్ళని జప్తు చేసేదానికి కూడా మేము కోర్టు పర్మిషన్ తీసుకోబడుతుందని చెప్పేసి అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ పండగ 27వ తారీఖు ఏదైతే ఉందో ఆ పండగ ఉద్దేశించి ప్రతి ఒక్కరు కూడా గణేష్ విగ్రహాలని తగు జాగ్రత్తగా తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇన్స్టాలేషన్ అప్పుడే ఈ కరెంటు వైర్లు అయితేనేమి, కింద ఉన్నటువంటి టెలిఫోన్ వైర్లు అయితేనేమి, డిష్ వైర్లు అయితేనేమి, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఎవరికి ప్రమాదం కలగకోకుండా అది తీసుకొచ్చి ఇన్స్టాల్ చేసుకోవాలా. ఇక్కడ ఇంకొకటి ఒక కొత్త కల్చర్ పెట్టేసినారు. గణేష్ని తీసుకొచ్చేటప్పుడు కూడా సంబరాలు చేసుకొచ్చుకుంటా, పండగంగా స్టార్ట్ కాలేదు, అప్పుడే సంబరాలు స్టార్ట్ చేసినారు. అది కూడా అది కరెక్ట్ కాదు. దానివలన నిన్న కూడా ట్రాఫిక్ జామ్ అయ్యి ప్రజలు కూడా చాలా ఇబ్బంది అయింది. అది ప్రజలు కూడా ఏం చేస్తారు, ఉత్సవాలు జరుగుతున్నాయి, ఆ డీజే పెట్టినారు అనుకుంటే కనుక ఆడ పాటలు పెట్టినారంటే ప్రతి ఒక్కరు వచ్చి చూసేదానికి వస్తారు. దానివలన ట్రాఫిక్లో ఏ వెహికల్ వస్తుంది, ఎందుకు వస్తుంది, ఎట్లా వస్తుంది అని చెప్పేసి వాళ్ళు అవి గమనించరు అనమాట. దాన్ని బాగా జాగ్రత్తలు తీసుకోరు. అటువంటి జరిగేటప్పుడు మా దృష్టికి తీసుకొస్తే కనుక డెఫినెట్గా మేము ఆ రోడ్ బ్లాక్ చేయడం కానీ, ఆ వెహికల్స్ని ఆపడం కానీ, ట్రాఫిక్ డైవర్షన్ చేయడం కానీ చేసుకుంటాం. మా దృష్టికి లేకుండా ఎవరంతా వాళ్ళు చేసుకోవడం అది కరెక్ట్ కాదు. పండగ డెఫినెట్ చేసుకోవాలా, మా పర్మిషన్ ఏం అవసరం లేదు, మాకు జస్ట్ ఇంటిమేషన్ ఇస్తే చాలు అని చెప్పేసి మేము మీ ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.